మనము భారతదేశంలో ఉంటున్నాం. ప్రపంచంలో ఏకైక హిందూ దేశం భారతదేశం ప్రస్తుత పరిస్థితులలో. అయితే ఆ భారతదేశాన్ని కొంత సెక్యులర్ అనే ఒక పదం నుంచి రక్షించడానికి ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుంది, పోరాడుతుంది. అందులోపల పోరాడి తెచ్చుకున్న తెలంగాణ లోపల కూడా మరీ విశృంఖలంగా మారిపోయింది వాళ్ళ ఈ సెక్యులర్ వాదులు. సో రాబోయే రోజులలో తెలంగాణలో హిందూ సంబంధించిన అస్తిత్వం కూడా మిగిలకపోయి ఉండే అవకాశం ఉంది. సో దానికోసం భారతీయ జనతా పార్టీ ఎంతో కృషి చేస్తుంది తెలంగాణ లోపల. అయితే తెలంగాణ లోపల భారతీయ జనతా పార్టీకి సరైన నాయకుడు దొరుకుతలేడన్నది ఒక అపవాదు అయితే మిగిలిపోయింది. అయితే భారతీయ జనతా పార్టీకి వాళ్ళు మేధావులు ఉన్నారు అక్కడ. వాళ్ళకు ఎవరు ఎప్పుడు ఏ టైంలో కావాలో ఆ అధిష్టానానికి తెలుసు. సో ప్రస్తుతానికి ఇప్పుడు మనం మాట్లాడుకోవాలంటే రామచంద్రరావు గారి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోవాలి. ఒక సున్నిత మనస్కుడు, వివాదాస్పదుడు. ఆయనను మొత్తానికైతే ప్రస్తుతం అధ్యక్షుడిగా నియమించింది అధిష్టానం. అయితే కార్యకర్తలు డెఫినెట్గా ఆయనకు సపోర్ట్ చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. అయితే దురదృష్టవశాత్తు ఏంటంటే ఆ సొంత కార్యకర్తలు కొంతమంది అసంతృప్తి ఉన్న వాళ్ళు ఆయన మీద పాపం ట్రోలింగ్ చేస్తున్నారు, ఆయనను టార్గెట్ చేసుకొని. సరే, అది అంతర్గత విషయం, పార్టీ లోపల ఉన్న కార్యకర్తలు అలా మాట్లాడడం సబబే అని అనుకుందాం. కానీ బయట ఉన్న వాళ్ళు కూడా, బయట ఉన్న కొంతమంది ఈ సోషల్ మీడియాలల్లో రామచంద్ర రావు గారు నియమితులైన వెంటనే ఇక భారతీయ జనతా పార్టీ పని అయిపోయింది తెలంగాణ లోపల, ఎవరినో తీసుకొచ్చి పెట్టిర్రు, ఆయనే దూకుడుగా ప్రవర్తించలేడు, ఆ తర్వాత ఆ పార్టీ మొత్తం ఇదైపోతుంది అని చెప్పేసి సోషల్ మీడియాలో చాలా కామెంట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే, నిజంగా కూడా అట్లాంటి ట్రోలింగ్ అవుతుంటే డెఫినెట్గా ఇక్కడ సక్సెస్ అయినట్టే అని అనుకోవాలి మనం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ గురించి ప్రజలు మాట్లాడుకుంటున్నారు అన్నదానికి ఇది ఒక ప్రత్యక్ష తార్కాణం అందులోపల సోషల్ మీడియాలో. అంటే వాళ్ళు డైరెక్ట్గా భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు. అయినా కూడా వాళ్ళు లోపల భారతీయ జనతా పార్టీ అంటే ఒక ప్రేమ ఉంది వాళ్ళకి. ఎందుకంటే తెలంగాణ లోపల హిందుత్వాన్ని రక్షించేది కేవలం భారతీయ జనతా పార్టీ. రాబోయే రోజులలో హిందుత్వం సజావుగా ఉండాలంటే, సక్రమంగా ఉండాలంటే, చక్కగా ఉండాలంటే డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలి. ఈ కుటుంబ పార్టీలను బొందబెట్టడానికి కోసం ఇది ఒకటే సరే అని చెప్పేసి చాలామంది మనసులలో ఉంది. అందుకోసం వాళ్ళంతా కన్సర్న్ తీసుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాకుండా సామాన్య ప్రజలు కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ గురించి ఆలోచిస్తున్నారు అంటే మీరు ఆలోచించండి. సో ఇక్కడ దూకుడుగా ప్రవర్తించిందా, అగ్రెసివ్గా పోయిందా అన్నది సమస్య కాదు. ఇక్కడ భారతీయ జనతా పార్టీని అధికారంలోకి ఎట్లా తీసుకురావాలి అన్నది ఇక్కడ ఇంపార్టెంట్. సో అందుకోసం ఆయనను తీసుకొచ్చి పెట్టారు. ఆయన మామూలు వ్యక్తి కాదు. విద్యార్థి దశ నుండి నర నరాన్న భారతీయ జనతా పార్టీ కోసం పోరాడిన యోధుడు ఆయనే. ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న అత్యధిక విద్యాధికుడు అతను, ఒక అడ్వకేటు. మరి ఆయనకు తెలియదా ఎట్లా తీసుకురావాలో? ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఎంత అపారమైన అనుభవం ఉంది ఆయనకు. సో అట్లాంటి వ్యక్తిని భారతీయ జనతా పార్టీ కేంద్రం గుర్తించింది, తీసుకొచ్చి వాళ్ళ నగర అధ్యక్షుడు, భారతీయ జనతా పార్టీ తెలంగాణ అధ్యక్షుని చేసింది. చూద్దాం, ఆయన కూడా అవకాశం ఇచ్చి చూద్దాం, ఆయన ఎంతవరకు తీసుకొస్తాడో. అందరూ దూకుడుగా ప్రవర్తించి, అందరూ బండి సంజయ్ లాగా దూకుడుగా ప్రవర్తించి, అందరూ రాజాసింగ్ లాగా దూకుడు ప్రవర్తిస్తే ఎట్లా? సౌమ్యంగా కూడా శాంతియుతంగా కూడా అధికారం తెచ్చే అవకాశాలు ఉన్నాయి. ఓపిక పడదాం. ఇదొకటి. ఇంకా రెండో విషయం ఏంటంటే, భారతీయ జనతా పార్టీకి కొన్ని ఎథిక్స్, మొరాలిటీస్, ఒక కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎవరో బయట నుంచి వచ్చిన ఆయనను అధ్యక్షుడిగా వాళ్ళు ఎట్లా ఒప్పుకుంటారు? ఒప్పుకోలేరు కదా. వాళ్ళ భావాలు ఏంది, వాళ్ళ కథ ఏంది, వాళ్ళ కార్ఖాన ఏంది? కొందరు మంది పేర్లు ఉన్నాయి, వాళ్ళ పేర్లు నేను చెప్పదలుచుకోలేదు. బయట నుంచి వచ్చిన వాళ్ళకు రాగానే రెడ్డి తివాసి పరిచి వాళ్ళకు కిరీటం పెడతారా? అది తప్పది. భారతీయ జనతా పార్టీ కోసం అహర్నిశలు, సమాజం కోసం అహర్నిశలు కష్టపడ్డ వాళ్ళను గుర్తించి ఆయనకి వాళ్ళ పట్టం కట్టిండ్రు. సో అందుకోసమే ట్రోలింగ్స్ అనేవి కాస్త పక్కన పెట్టి, మీకు నిజంగా హిందుత్వం తెలంగాణలో బతకాలంటే, రజాకర్ల రాజ్యం మళ్ళీ రావద్దని అనుకుంటే, కుటుంబ నికృష్టపు పాలన మళ్ళీ తెలంగాణలో రావద్దని అనుకుంటే, డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ వెంబడి ప్రతి ఒక్కరు ఉండాల్సిన అవసరం ఉంది. నేను ఇక్కడ భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడుతున్నానంటే నేనేదో అక్కడ అందులో సభ్యుని కాదు, కానీ తెలంగాణ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని నేను వాళ్ళు అనాలిసిస్ చేయాల్సి వస్తుంది. ఈ నాలుగు మాటలు ప్రజలకు నేను చెప్పాల్సి వస్తుంది. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.